అందరికీ నమస్కారం. Bharatavarsha న్యూస్ కి స్వాగతం. వక్ఫ్ చట్టంపై పలు చర్చలు జరుగుతున్న ఈ సమయంలో ఈ కథ ఒకసారి వినాలి మనం. గుజరాత్ రాష్ట్రంలో గల సూరత్ మున్సిపల్ కార్పొరేషన్ అంటే ఎస్ఎంసి భవనాన్ని వక్ఫ్ ఆస్తిగా ప్రకటించిన గుజరాత్ వక్ఫ్ బోర్డు 2016లో అబ్దుల్ వదూద్ జురుల్లా అనే ఆయన ప్రస్తుత సూరత్ మున్సిపల్ కార్పొరేషన్ భవనం అంటే గతంలో ముగ్లిస్ సరాయ్ భవనాన్ని వక్ఫ్ ఆస్తిగా ప్రకటించాలని కేంద్ర వక్ఫ్ బోర్డుకు, కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖకు ఉత్తరం రాశాడు. ఈ జూరుల్లా ప్రకారం ఈ భవనం 1857లో బ్రిటిష్ వారు స్వాధీనం చేసుకునే వరకు హజ్ యాత్రికుల కోసం సత్రంగా వాడుకలో ఉందని నిర్ధారించడానికి ఈ జూరుల్లా 17 జిరాక్స్ పత్రాలను అందించాడు. ఈ పిటిషన్పై కేంద్ర వక్ఫ్ బోర్డు గుజరాత్ రాష్ట్ర వక్ఫ్ బోర్డుని చర్య తీసుకోమని ఆదేశించడంతో గుజరాత్ వక్ఫ్ బోర్డు 1995 వక్ఫ్ చట్టం 36 ప్రకారం సూరత్ మున్సిపల్ కార్పొరేషన్ ఎస్ఎంసి ప్రస్తుతం ఉపయోగిస్తున్న మొఘల్ సరాయి ఆస్తిని వక్ఫ్ ఆస్తిగా నమోదు చేసే ప్రక్రియ ప్రారంభించి ఆ భవనానికి సంబంధించిన పత్రాలు అంటే అసలు నగర సర్వే పత్రం, సరాయి లేదా ముసాఫిర్ ఖానా మూసివేయడానికి గల కారణాలు, లీజు ఒప్పందం, ఆస్తి పన్ను పత్రం, విద్యుత్ బిల్లుల కాపీలు మొదలైన వాటితో సహా సంబంధిత పత్రాలను 10 రోజుల్లో అందించాలని మున్సిపల్ కమిషనర్కు నోటీస్ జారీ చేసింది. ఆ తర్వాత 2021లో వక్ఫ్ బోర్డు ఈ ఎస్ఎంసి భవనాన్ని వక్ఫ్ ఆస్తిగా ప్రకటించింది. దీనిపై బోర్డు వివరణ ఇస్తూ మొఘల్ చక్రవర్తి షాజహాన్ హయాంలో అతని కుమార్తె జహనారా బేగం యొక్క ఆస్తి సూరత్ అని, ఆమె సన్నిహితుడు ఇషాక్ బైల్ యాజ్దీ అకా హకీఖత్ ఖాన్ క్రీస్తు శకం 1644లో 33,081 రూపాయలతో ఖర్చు చేసి ఈ భవనాన్ని నిర్మించి దానికి హుమాయూన్ సరాయ్ అని పేరు పెట్టారని, పశ్చిమ తీరంలో సూరత్ ప్రధాన ఓడరేవుగా ఉన్నందున హజ్ యాత్రికుల కోసం దాన్ని ఒక సత్రంగా ఉపయోగించేందుకు విరాళంగా ఇచ్చారని వక్ఫ్ బోర్డు పేర్కొంది. ఈ భవనం ఒక ముస్లిం రాజు వక్ఫ్ ఆస్తిగా విరాళంగా ఇచ్చినందున ఆ ఆస్తి దేనికోసం ఇచ్చారో ఆ ఉద్దేశం మారదు అంటూ బోర్డు ఇస్లామిక్ షరియాను ఉదహరించింది. అంతేకాక ఒకసారి ఏదైనా వక్ఫ్ ఆస్తి అయితే ఎల్లప్పుడూ అది వక్ఫ్ ఆస్తే అని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కూడా ఉటంకించి ఎస్ఎంసి భవనాన్ని వక్ఫ్ ఆస్తిగా ప్రకటించింది. వక్ఫ్ బోర్డు ఇచ్చిన ఆ తీర్పు మీద అపీల్ చేసుకోవాలంటే మళ్ళీ వక్ఫ్ ట్రిబ్యునల్కి అపీల్ చేసుకోవాలి. అయితే సూరత్ మున్సిపల్ కార్పొరేషన్ ఈ వాదనను వ్యతిరేకిస్తూ వక్ఫ్ ట్రిబ్యునల్కి 8 పత్రాలను అందించింది. ఈ భవనాన్ని 1867లో బ్రిటిష్ ప్రభుత్వానికి అప్పగించారని, 1961లోనే రెవెన్యూ రికార్డులతో తగు మార్పులు చేశారని వాదించింది. మున్సిపల్ కార్పొరేషన్ వాదనలతో ఏకీభవించిన వక్ఫ్ ట్రిబ్యునల్ ఈ సంవత్సరం ఏప్రిల్ 5న తీర్పు ఇస్తూ ఎస్ఎంసీ ఆఫీస్ను వక్ఫ్ ఆస్తిగా ప్రకటించిన గుజరాత్ వక్ఫ్ బోర్డు ఆదేశాలను రద్దు చేసింది.
అంటే ఇక్కడ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటి? ప్రభుత్వ ఆస్తుల విషయంలోనే ఒక 17 జిరాక్స్ పేపర్లు ఆధారంగా వక్ఫ్ బోర్డుకి తమ ఆస్తిని కోల్పోయిన ప్రభుత్వం తన ఆస్తిని తిరిగి తాను సంపాదించుకోవడానికి నానా తంటాలు పడింది. ఇక సామాన్యుల ఆస్తి సంగతి ఏంటి మరి? అంటే ఈ లెక్క ప్రకారం మొత్తం భారతదేశాన్నే వక్ఫ్ ఆస్తిగా ప్రకటించమని కోరే అవకాశం ఉందా? ఎందుకంటే ఎవరో ఒక ముఘల్ చక్రవర్తి ఒక ప్రాంతాన్ని ఏలుతున్నప్పుడు ఆ ప్రాంతాన్ని అంతటినీ అల్లాకు కానుకగా సమర్పించి ఉండవచ్చు కదా. అలానే అందరు ముస్లిం రాజులు ప్రకటించి ఉండి ఉంటే ఈ భారతదేశం మొత్తం అంతా వక్ఫ్ ఆస్తిగా ప్రస్తుతం గుర్తించాల్సిందే కదా. దేశ విభజన, ముందు చూపు లేని మూర్ఖ నాయకులు తయారు చేసిన చట్టాలు, దేశాన్ని ఒక సత్రం కింద తయారు చేసిన సెక్యులరిజం, అధికార దాహం, ఓట్ల కకృతితో ఒక వర్గానికి కట్టబెట్టిన అపరిమిత అధికారాలు. ఇది పరిస్థితి. ఈ విషయంపై మీ అభిప్రాయాలు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమస్తే, జై హింద్, జై భారత్.